టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటివన్నీ ఎదుర్కొనే ఉండి ఉంటారు. లేడీస్ టైలర్స్ అయితే ఒక ప్రాబ్లము, జెంట్స్ టైలరింగ్ చేసేవారైతే ఒక ప్రాబ్లం. మనం లేడీసా జెంట్సా అన్నది కాకుండా ప్రతి ఒక్కరూ ఈ సమస్యలన్నీ ఎదుర్కొని ఉండుంటారు. నేనైతే గత 1 మంత్గా సిన్సియర్గా అయితే స్టిచ్చింగ్ చేయడం లేదు. ఎందువల్ల నేను స్టిచ్చింగ్ చేయడం లేదు, అదే అంతేకాకుండా ఈ కుట్టు మిషన్ మీద ఆధారపడి నేను ఇన్ని సంవత్సరాలుగా నేను ఎంత సంపాదించాను, నేను ఈ కుట్టు మిషన్ వల్ల నేను పొందిన లాభం ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నాలాగా మీ అందరు కూడా ఫేస్ చేస్తున్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే అర్థమవుతుంది ఎంతమంది మనలా ఉన్నారని. ఫస్ట్ అయితే వీడియో అయితే చూసేసేయండి. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, మీకు కొన్ని రోజులుగా అయితే కరెక్ట్గా అయితే వీడియోస్ రావడం లేదు కదా, అంటే రెగ్యులర్గా రావడం లేదు. నేను ఓల్డ్ వీడియోస్ అంటే స్టిచ్చింగ్ ఇంతకుముందు చేసినవే నేను షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి చేస్తున్నాను. అంటే 1 మంత్ నుంచి సిన్సియర్గా అయితే స్టిచ్చింగ్ చేయడం లేదండి, అంటే పర్ఫెక్ట్గా చేయడం లేదు. ఏదో ఒకటి అర అర్జెంట్ బ్లౌజ్ కుట్టేసేయడం, ఆపేయడం ఇలా జరుగుతుంది. ఎందువల్ల ఇలాగా అనేసి మీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే నాలాగా సఫర్ అయ్యే వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ సలహా సూచనలు నాకు చెప్తారు. నాకు తెలిసినవే మీకు షేర్ చేస్తూ ఉన్నాను కాబట్టి నాకు మీకు షేర్ చేసుకోవాలనిపించింది. గత కొన్ని రోజులుగా అయితే యాక్టివ్గా అనిపించడం లేదండి. సరే మామూలుగా ఇంకొన్ని రోజులు అంటే ఒక 2 డేస్ 3 డేస్ ఉండి చూద్దాం అన్నట్లు వెళ్ళిపోతూనే ఉన్నాను. కానీ 1 మంత్ నుంచి అయితే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. బాడీ పెయిన్స్, 1-2 స్టిచ్ చేయగానే అలసిపోవడము, ఇట్లాంటి ప్రాబ్లం అంతా అనిపిస్తుంది అనమాట. సరే ఓకేలే ఇప్పుడు అంత అర్జెంట్ లేవు కదా అన్నట్టు అర్జెంట్ ఉన్నాయి మాత్రం సిన్సియర్గా అప్పటికప్పుడు కుట్టేసి ఇచ్చేయడం కస్టమర్కి, అర్జెంట్ లేనివి పక్కన పెట్టేసాం, ఇలా జరుగుతుంది. అసలు కొన్ని రోజులుగా కరెక్ట్గా లేదనమాట సైకిల్ అనేది. ఓకే అలా ఉంటూ ఉండేసరికి ఫెస్టివల్ రావడం, అలాగా మళ్ళీ ఫీవర్ రావడం, ఫీవరు, హెడ్ఏక్, ఇలాగా కొన్ని కొన్ని సమస్యలుగా అనిపిస్తూ ఉంది. ఏంటి అన్నది కొంచెం ఆలోచిస్తే నేను కొన్ని టెస్టులు చేయించుకుంటే మామూలుగానే నాకు బ్యాక్ పెయిన్ ఈ మధ్య నేను నోటీస్ చేస్తున్నాను, బ్యాక్ పెయిన్ వస్తుంది. ఆ బ్యాక్ పెయిన్ కూడా సెంటర్గా రావడం లేదనమాట. అంటే బ్యాక్కి మనకి బోన్ ఉంటుంది కదా, ఆ బోన్కి సెంటర్గా రావట్లేదు, రైట్ సైడ్ మాత్రమే పెయిన్ వస్తుంది. ఓకే ఏంటి రైట్ సైడ్ మాత్రమే పెయిన్ వస్తుందని మామూలుగా డాక్టర్ గారిని, అంటే ఆర్ఎంపీ డాక్టర్స్ ఇలా ఉంటారు కదా, డైరెక్ట్గా మనం స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళామంటే మనకి ఇంకింత ఇంత బిల్లు వేస్తారు, బిల్లు గురించి అని కాదు లేనిపోయిన భయపెడతారు అనేసి ముందు పర్సనల్గా డాక్టర్ గారిని అడిగితే ఓకే గ్యాస్ ఫామ్ అయితే కూడా అలా ఉంటుంది, మీరు టైం టు టైం తినట్లేదేమో చూసుకోండి అనేసి అన్నారనమాట. ఓకేలే అని ఒక 1 వీక్ మెడిసిన్ వాడిన తర్వాత నార్మల్గా ఉంది. కానీ మిషన్ మీద కూర్చుంటేనే బ్యాక్ పెయిన్ వస్తుందని నేను నోటీస్ చేశాను. ఎందువల్ల అంటే నేను ఇంతకుముందు వర్క్ ఎక్కువ చేసినప్పుడు కూడా అలసిపోలేదు. ఇప్పుడు వర్క్ చేయకుండా ఒక 10-15 డేస్ బ్రేక్ ఇస్తే కూడా నాకు ప్రాబ్లం అవుతుంది. ఏంటి అని నేను నోటీస్ చేస్తే నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఎక్కువ టైం అంతకుముందు మిషన్ మీద ఎక్కువ టైం కూర్చొని కూర్చొని ఇన్ని రోజులుగా చేసింది ఇప్పుడు ఆ ప్రాబ్లం అనేది బయటకు వచ్చిందనమాట. కానీ స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది అని తెలుసుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది తగ్గించి కొంచెం ఫోకస్ చేయాలి హెల్త్ మీద అనేసి నేను కొంచెం వీడియోస్ తగ్గించాను. ప్లస్ టైలరింగ్ చేయడం 1 మంత్ అయితే గ్యాప్ ఇచ్చానమాట. కానీ నన్ను నేను రికవర్ చేసుకోవడానికి ఎలాంటి స్టెప్స్ నేను వేస్తున్నాను అనేసి మీకు వీడియోస్ కావాలి అంటే నాకు కమెంట్లో తెలియజేయండి. కమెంట్లో తెలియజేస్తే ఓకే స్టిచ్చింగ్ వీడియోసే పెట్టాలా లేక మధ్య మధ్యలో హెల్త్ రిలేటెడ్ వీడియోస్ పెట్టాలా అని అన్నది అర్థమవుతుంది. ఇది ఒక ప్రాబ్లమే కాకుండా మామూలుగా నాకు సహజంగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ వస్తాయి, అంటే కరెక్ట్ సైకిల్ రాదు. నాకైతే ఇప్పటి వరకు సైకిల్ అయితే చేంజ్ అవ్వలేదు, అంటే పీరియడ్స్ కరెక్ట్గానే వస్తాయి. బట్ కానీ పీరియడ్స్ మాత్రం 1 డే అవ్వడమే జరుగుతుంది. కానీ అది కూడా ప్రాబ్లమే అనేసి నాకు తెలిసినటువంటి గైనిక్ డాక్టర్కి ఫ్రెండ్ అనమాట, గైనకాలజిస్ట్కి క్లోజ్ ఫ్రెండ్, తను చెప్పారనమాట. అది కూడా ప్రాబ్లము. ఒక ఏజ్ వచ్చేటప్పటికి మనకి బ్లడ్ లెవెల్ అనేది తగ్గుతుంది కాబట్టి అలాగ వస్తుంది. స్ట్రెస్ తీసుకోకుండా మంచి డైట్ తీసుకొని మీరు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసినా కూడా డైట్ ఫాలో అవ్వండి అని నాకైతే సలహా ఇచ్చారు. ఓకే, దాని గురించి నేను డిస్కస్ చేసేటప్పుడు నాకు టైలర్స్ మామూలుగా సీనియర్స్ అట్లా డిస్కస్ చేసేటప్పుడు జెంట్స్కి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. జెంట్స్కి ఏమొస్తాయి అంటే నాకు తెలిసి రీసెంట్గా నేను షాక్ అయిన విషయం ఏంటంటే, నాకు తెలిసినటువంటి సీనియర్ టైలరు తను కొన్ని చాలా ఇయర్స్గా స్టిచ్చింగ్ చేస్తున్నారు. తనకి రీసెంట్గా పెరాలసిస్ వచ్చిందనమాట వన్ సైడ్. అంటే మనకి రైట్ లెగ్ నుంచి రైట్ సైడ్ మాత్రమే పెరాలసిస్ వచ్చింది. అది తెలుసుకున్న దగ్గర నుంచి నాకు కొంచెం అయితే ఆలోచన అయితే మొదలైందనమాట. ఏమనంటే ఒక ఏజ్లో ఉన్నప్పుడు స్టిచ్చింగ్ హార్డ్ వర్కే చేస్తాము. తను నాకు చెప్పిన సలహా, ఒక ఏజ్లో స్టిచ్చింగ్ హార్డ్ వర్క్ చేయాలి, ఏజ్ మనకి కొంచెం పెరుగుతున్న కొద్దీ స్మార్ట్ వర్క్ చేయాలి అని. స్మార్ట్ వర్క్ చేయడం అంటే మామూలుగా వర్కర్స్ మీద డిపెండ్ అయ్యి మెయింటెనెన్స్ చేసుకుంటూ టెన్షన్స్ అయితే ఉంటాయండి. ఇది కంపల్సరీ, టెన్షన్ లేకుండా ఏ వర్క్ ఉండదు. కానీ టెన్షన్ ఉన్నా కూడా హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్గా ఉంటుంది కాబట్టి అలా వెళ్ళడం బెటరు అనేసి సలహా చెప్పారు. నాకైతే ఇప్పుడైతే అది పాసిబుల్ కాదు. కానీ నేను స్టిచ్చింగ్ అయితే ఆపడం జరగదు.
లిమిట్గా ఇంతవరకే నేను స్టిచ్ చేసుకోవాలి అనేసి లిమిట్గా వెళ్తూ నేను కొంచెం డైట్ మీద మామూలుగా ఫోకస్ చేసేసి నాకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న ప్రాబ్లం నుంచి అయితే నేను రికవర్ అవ్వాలనేసి అయితే నేను డెసిషన్ తీసుకున్నా. మీకు ఇప్పుడు నుంచి కూడా రెగ్యులర్ వీడియోస్ కంపల్సరీగా వస్తాయండి. ఎందుకు అంటే ఇప్పుడు మీరు నా వీడియోస్లో చాలా వీడియోస్లో చూసున్నారు, నేను టైలరింగ్ ఎంత ఇష్టంగా కష్టంగా నేర్చుకున్నానో. నాకు రిలీఫ్ దొరికేది కూడా టైలరింగే కాబట్టి నేను లిమిట్గా ఇప్పుడు దీనివల్ల ప్రాబ్లం రాకూడదు, అలా అని ప్రాబ్లంకి భయపడి నేను స్టిచ్చింగ్ ఆపేయకూడదు. ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ నేను చేస్తా అన్నది మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నేను పాటించే టిప్స్ మీకు చెప్పమంటే మాత్రం ఇంట్రెస్ట్గా ఉండి ఈ వీడియో కింద లైక్ చేసి మీరు తప్పకుండా కమెంట్ చేయండి. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఎలా అంటే మీకు ఇక్కడ రెండు మీకు సొల్యూషన్ అర్థమవుతాయి. ఏమంటే ఫస్ట్ బ్యాక్ పెయిన్, ఇంకా ఇతర ఇతర ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి. నాకైతే బ్యాక్ పెయిన్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది వన్ సైడ్గా. అలాగే పీరియడ్స్ రెగ్యులర్ వచ్చినా కూడా బ్లడ్ తక్కువ ఉంది కదా, అంటే నేను ఇప్పుడు హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకుంటే నాకు బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉంది. దీనివల్ల legs pain, back pain, body అంతా పెయిన్, కొంచెం వెయిట్ అనేది పెరగడం, ఈ సింటమ్స్ అయితే నాకు వచ్చినాయి. కాబట్టి నేను ఎలా వీటి నుంచి ముందుకు వెళ్ళాను, అలాగే ఇన్ని ఇయర్స్లో నేను ఇన్కమ్ ఎంత గెయిన్ చేశాను అనేది మీరు వినాలి అనుకుంటే నెక్స్ట్ వీడియోలో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కింద నేను షేర్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చుంటే please like, share and subscribe our channel. Thanks for watching my video. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.